అపవాది అవపడదు. కానీ యేసయ్య నామంలో పేరు పెట్టి ప్రార్థన చేస్తే దాన్ని గద్దించిన వెంటనే ఆ బిడ్డలో ఉండకుండా గాలి కదా, గాలి వల్ల అది వెళ్ళిపోతుందంటే. హల్లెలూయా. ఎట్లంట? ఇదిగో ఒక వ్యవసాయకుడు చేట్ల అంటే ఆ ఒడ్లు చేట్ల పట్టుకుని అక్కడ పడుతుంటే ఏ విధంగా గాలికి పొట్టు ఏ విధంగా ఎగిరిపోతాదో వారి రాజ్యం కూడా ఆ విధంగా ఎగిరిపోతాది. దేవుడు అలాగే ఎలగొడతాడు. ఎందుకంటే శోధనలు ఎలగొడతాడు, అక్కడ చీకటిని గద్దిస్తాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? యెహోవా నా కాపరని భక్తి పాటలు పాటలు ప్రార్థనలు చేసి కదా, ఇప్పుడు ఏమైనాది? కటిక చీకట్లకు వచ్చేసినావు, నీకేమైనాది అని అక్కడ అపవాది సాతానుడు అంటున్నాడు. కానీ ఏమంటున్నాడు? ప్రార్థన చేసుకున్నాడు, దేవుని వైపు చూస్తున్నాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి, నాకే కొదువ. దేవుడు మన కాపరి. ఆ గాఢంధకారపు ఆ చీకట్లో ఉన్నప్పుడు ఆ కాపరి ఏదంట? ప్రధాన కాపరి. దేవుడు నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ అగాధంలో ఉన్నా, ఎంత పెద్ద శ్రమలో ఉన్నా, ఎంత పెద్ద ఇదిగో నువ్వు అనారోగ్యంతో ఉన్నా, నువ్వు ఎంత పెద్ద అప్పు నీ మీద కూడా, అనేకమైన భయంకరమైన మోయలేని భారం నీ మీద ఉన్నా కూడా దేవుడు నీ కాపరిగా ఉంటాడు. హల్లెలూయా. ఆయన నీకు ఒక రక్షకుడుగా ఉంటాడు, ఆయన నీకు ఒక తండ్రిగా ఉంటాడు. అందుకని నీ పాదముల తొట్టిల్లకుండా నిన్ను కాపాడువాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలు కాపాడువాడు, నీ రాకపోకలు కాపాడువాడు, నీ ప్రయాణాలు కాపాడువాడు, నీ యొక్క అంటే నువ్వు చేస్తున్న ప్రతి నీ పిల్లలను కాపాడువాడు, నీ కుటుంబాన్ని కాపాడువాడు. అందుకని యెహోవా తన పట్టణం కాపాడని యెడల దాని కాపలాదారు కాయ ఉండుట కూడా అది వ్యర్థం. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాస కూడా వ్యర్థమే. దేవుడు కాపాడతాడు, పట్టణం కాపాడతాడు, దేవుడు కుటుంబాన్ని కాపాడతాడు. కాబట్టి ఇక్కడ ఆ గాఢంధకారపు లోయలో ఉన్న ఆ వ్యక్తి, ప్రియమైన దేవులారా, ఇదిగో అక్కడ ఆ చీకట్లో, ఆ భయంకరంగా కారు చీకట్లో ఉన్న వాడు అప్పట్లుగా చాలా ఏదంట, వాడు ఎవడంట? కర్రోడు. ఎవడంట చెప్పండి, చెప్పండి. దెయ్యం ఎలా ఉంటాడు? యేసయ్య ఎలా ఉంటాడు? తెల్ల గడ్డి సభలు ఉంటాడు, మంచిగా తేడా ఉంటాయట. హల్లెలూయా, హల్లెలూయా. వాడు నల్ల కూడా ఈ అంటే, ఈ అంటే కూడా నువ్వు నన్ను ఏం చేస్తావు అని అంటున్నాడు ఇక్కడ దావీదు. నువ్వు నన్ను ఏమి చేయలేవు. ఎందుకంట? ఎందుకే నన్ను ఎందుకు ఏం చేయలేవు? నన్నేమి చేయలేవు. నన్ను ఎవరున్నారు? యేసయ్య. యేసయ్య ఎక్కడున్నాడు? ఆయన రక్తం నాలో ఉన్నది కనుక నువ్వు నన్ను ఏం చేయలేవు అనాలి. ఎంతమంది అంటారు ఆ మాట? అంటారా? నేను నైట్ ఏడ్చుకుంటా ప్రార్థన చేసినాను.
బాగా ఏడ్చుకుంటా రాత్రి 12 గంటలకు లేచి మోకాళ్ళ మీద ఉన్నాను. ప్రభువా నాతో మాట్లాడు, యేసయ్యా నీ స్వరం నాకు వినిపించయ్యా, యేసయ్యా నాతో మాట్లాడు అయ్యా, నువ్వు మాట్లాడకపోతే నేను బ్రతకలేను ప్రభా, నువ్వు మాట్లాడకపోతే భూమి మీద ఉన్నటువంటి యొక్క ఇదిగో జంతువులన్నీ అవేమైతాయి, కలత చెందుతాయి ప్రభా. ఒక్కసారి నువ్వు మాట్లాడయ్యా, నీ స్వరం వినిపించయ్యా, నాతో మాట్లాడయ్యా అని ఏడ్చుకుంటా రాత్రి 12 గంటల నుండి 2 గంటల దాకా ఏడ్చిన, బాగా ఏడ్చిన, బాగా గుద్దుకుంటా మొత్తుకుంటా ప్రభువా సహాయం చేయమని ఏడ్చినప్పుడు ఇదిగో వస్త్రాహారంతో నిండినటువంటి దేవుడు దగ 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 మెరుస్తున్నాడు. ఇదిగో ప్రేమ దేవుడా నా దగ్గరికి ఇదిగో ఆయన వచ్చినాడు. కానీ నేనేం చేసినాను, ఆయన వస్త్రం చెప్పి నేను పోయి అంటే గట్టిగా పట్టుకున్నాను. అంటే ప్రేమ అది ఏంటంట బంధం, ఏంటట ప్రేమ, ఏ బంధం? ఆత్మ బంధం, దేవుని బంధం, దేవుని బిడ్డకున్న బంధం. ఇటువంటి బంధం నీకుంటే ఎంత పెద్ద గాడంధకారపు కటిక చీకటిలో ఉన్నా కూడా నీకు ఏ హాని జరగదు. ఎందుకంట, ఎందుకు హాని జరగదు? ఏ తెగులు నీ మీదకి రావద్దు, అంటే ఏ రోగం నీ మీదకి రాదు. ఎందుకంటే పగటి వేళ ఎగిరే బాణంకైనను, రాత్రి వేళ ఎగిరే ఇదిగో మన సంచరించే రోగంకైనను నువ్వు భయపడవు. ఎందుకంట దేవుడు మన పక్షమై ఉండగా మనకి విరోధి ఎవడు? అప్పుడు ఆయన నన్ను పట్టుకొని నేను ఆయన పట్టుకున్నాను. ఆయనతో ఒక మాట నేను చెప్పలే, ఏమని? ప్రభువా ఇదిగో మాకు ఇచ్చినటువంటి నూతనమైన ఇంకో కుమారుడు ఇచ్చావు కదా అని నేను చెప్పలే. కానీ మరొకసారి అనిపించాలి, చెప్పాలనిపించాలి. అయ్యా ఇదిగో మరి కుమారుడు నాడు, మరొక కుమారుడు ఇదిగో దేవుడు ఇచ్చినాడు అని ఏమంటున్నాడు, ఇదిగో మరి నన్ను పట్టుకున్నాడు, నవ్వినాడు, నాకు అసాధ్యం అంటే ఏమైనా ఉందా అంటున్నాడు. నిజం, దేవునికి అసాధ్యం అంటే ఏమీ లేదు. ఎంతమంది ఇక్కడ సంతానం లేదో దేవుడు అంటున్నాడు. ఇదిగో దేవుడి ఘనపానం యెహోవా ఇచ్చు బహుమానం దేవుడు ఇస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? నాకు అసాధ్యం అంటే ఏమైనా ఉందా అన్నాడమ్మా. అంటే చిన్న చిన్న పిల్లలందరూ చూపిస్తున్నారు. ఆ పిల్లలందరూ తెల్లటి దగదగ వస్త్రాలు వేసుకొని యేసయ్య చుట్టూ తిరుగుతున్నారు. ఆయన ఎంత పెద్దగా ఉన్నాడో. అందుకే ఇందాక నేను పాట పాడి అందరిలో ఉన్నాడని నైట్ దర్శనం చూసినా, ఆ దర్శనం చూసి నైట్ కొంచెం పాడుకునే పాట పాడుకొని, అందుకనే ఫస్ట్ పాట ఈ పాట పాడినా. ఏమని పాడినా? చిన్నపిల్ల వృద్ధులు ఎవరు వస్తారో, ఎందుకంటే అక్కడ ఆ దరిద్రులు కానీ ధనవంతులు కానీ అందరూ ఎవరుంటారు? యేసే ఉంటాడు. అందుకనే అందరిలో ఉన్నాడు, లేదా కొందరిలో ఉన్నాడు, సందేహమేలా మన అందరిలో ఉంటాడు. ఎంతమంది అంటారు ఆ మాట? కొందరిలో కాదు ఉండేది. ఎంతమంది? ఇట్లా అనండి, కొందరిలో సందేహమే మన అందరి ఉంటాడు. అందరంటే ఆయన ఆకాశం ఎంత ఎడల్పున్నాడో అంత ఎడల్పులో యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరిలో ఉన్నాడు సందేహమేలా, మన అందరిలో ఉంటాడు మన యేసయ్య. అందరికీ పైన అందరికీ పైన తండ్రి ఒక్కడే. యేసయ్య ఒక్కడే. అందరికీ దేవుడు యేసయ్య ఒక్కడే. అందరిలో ఉన్నాడు సందేహమేలా, అందరిలో ఉంటాడు నా యేసయ్య. అందరిలో ఉన్నాడు సందేహమేలా, అందరిలో ఉంటాడు మన యేసయ్య. శరీరధారిగా లోకానికి వచ్చి పాపము బ్రతుకును బాగు చేసి, శరీరధారిగా లోకానికి వచ్చి పాపము బ్రతుకును రక్షణ మనకు ఇచ్చిన తండ్రి ఒక్కడే. నిజమైన దేవుడు యేసయ్య ఒక్కడే. నిజమైన దేవుడు యేసయ్య ఒక్కడే. అందరిలో ఉన్నాడు సందేహమేలా, అందరిలో ఉన్నాడు మన యేసయ్య. అందరిలో ఉన్నాడు సందేహమేలా, అందరిలో ఉన్నాడు మన యేసయ్య. మన పాపములకై సిలువను మోసి, తన ప్రాణమునే త్యాగము చేసి, మన పాపములకై సిలువను మోసి, తన త్యాగము చేసి, మరణం నుండి కాపాడిన తండ్రి ఒక్కడే. లోకానికి రక్షకుడు యేసయ్య ఒక్కడే. లోకానికి రక్షకుడు యేసయ్య ఒక్కడే. అందరిలో ఉన్నాడు సందేహమేలా, మన అందరిలో ఉంటాడు మన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అందరిలో ఉంటాడు, మనందరిలో ఉంటాడు. అయ్యో, వాళ్ళు గంట సేపు ప్రార్థన చేస్తారు, నాకు 10 నిమిషాలే ప్రార్థన వస్తుంది, యేసయ్య నా దగ్గర ఉంటాడో ఉండడో, మరి దేవుడు వాళ్ళకు ఒక గొప్ప కార్యం జరిగించాడు, నాలో జరిగిస్తాడో జరిగించడో అనే ఒక అపనమ్మకం. ఇంకోటి ప్రేమ దగ్గర వాళ్ళకు భయంకర గడ్డ దేవుడు కలిగించాడు, నా గడ్డ ఏం కడుతా అనుకోకూడదు. వాళ్ళకు దేవుడు ఇదిగో మంచి ఇల్లు ఇచ్చాడు, నాకేమిస్తాడో అని అనుకోకూడదు. నీకు వాళ్ళకంటే మంచి ఇల్లు ఇస్తాడు. హల్లెలూయా. వాళ్ళకంటే అద్భుత కార్యం నీకు చేస్తాడు. ఎందుకంటే వాళ్ళలో ఉన్నాడని కాదు, మనందరిలో ఉంటాడు. ఆయన ఎవరన్నా పక్షపాతం లేని దేవుడు. యేసుక్రీస్తు అందరికి ప్రభువు. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నావా? నమ్ముట నీ వలనైతేనే. అంతే ఏంటంట, నమ్ముట నీ వలనైతేనే నమ్మువానికి సమస్తము సాధ్యం. అందుకనే యేసు ప్రభు అక్కడ నైట్ ఏమన్నాడు? నాకే అసాధ్యం అంటే ఏమైనా ఉన్నదా? ఏదా ఉందా? ఏది నిజమే ప్రభువా, అయ్యో ఆకాశం నక్షత్రం వలె సంతానం నువ్వు చేశావు. నిజమే, 70 మంది కదా ఉన్నది. ఎంతమంది అంట? 70 మంది ఎక్కడ పోయినారు? ఐగుప్తు దేశాన్ని పోయినారు. 70 మంది ఏం చేశా? 30 లక్షల మంది చేశారు. ఎంతమంది అంట? ఐగుప్తు దేశాన్ని పోయిన 70 మంది. ఎంతట? 70 మంది దా దేవుడు ఏం చేశాడు? 30 లక్షల కాల్పంగం చేశాడు. దేవునికి నిజమే, ఆయన అంతమందికి ముక్కలు పెట్టాడు, అంతమందికి ఆహారం ఇచ్చాడు. అందుకనే ప్రేమ దగ్గర ఆయన అందరినీ కలుసుకుంటాడు. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? ఆయన నిన్ను నన్ను మనందరినీ కలుసుకుంటాడు, మీ పిల్లల్ని కలుసుకుంటాడు. అర్ధరాత్రి నువ్వు ప్రార్థిస్తే, నువ్వు కన్నీళ్ళతో ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఆయన స్వరం నీకు వినిపిస్తాడు, ఆయన దర్శనం నీకు చూపిస్తాడు, నీ పిల్లల్లో జరిగేవే చూపిస్తాడు, నీ కుటుంబంలో జరిగేవే చూపిస్తాడు. దేవునికి ఏమి ఇయ్యాలో, ఏమి ఏమవుతున్నాడో ఆయన చేతిలో ఏమున్నాయి? ఏమున్నాయి ఆయన చేతిలో? ఇదిగో మన యొక్క ప్రేమ దగ్గర బహుమానాలు ఉన్నాయి. అవి దేవుడు ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం తీసుకోవడానికి కూడా మనం సిద్ధంగా ఉండాలి. ఆయన ఇయ్యడానికి మనం సిద్ధంగా లేకుంటే ఆయన మరొకరికి ఇచ్చేస్తాడు. అర్థమవుతుందా? ఆయన ఇయ్యడానికి ఎలా ఉన్నాడంట? ఆయన సమీపంగా ఉన్నాడు కనుక మనం కూడా ఇదిగో వేచి ఉండాలి. ప్రభువా, ఇంకో నువ్వు నాకు ఇస్తావని, నాకు దయచేయవాడు, నువ్వు దయగల దేవుడు, కరుణగల దేవుడు, శాంతిమూర్తివయ్యా, నాకు సహాయం చేయమని దేవుడు అంటే దేవుడు ఏం చేస్తాడు? అంతంత కృపగల దేవుడు నీకు సహాయం చేస్తాడు, ధారాళమైన సహాయం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ఇతడు ఏం చేస్తాడు? గాడంధకరపు లోయలో ఉన్నప్పుడు భయంకర చీకటి, ఆ కటిక చీకటిలో ఉన్న వాడు ఈ అని ఎగిరిస్తున్నాడు. వాడు ఎవరంట? అపవాది సాతానుగాడు. వాడు నల్ల కానొస్తలేడు, వాడు పండిస్తున్నాడు అంతే తప్ప కానొస్తాడు. ఓ సాతాను, నువ్వు నన్నేమి చేయలేవు. నేను ఇక్కడ ఉన్నా నన్ను ఏం చేయలేవు, నేను అక్కడ ఉన్నా నన్నేమి చేయలేవు, భూమి మీద ఉన్నా నన్నేమి చేయలేవు అని చెప్పి కాస్త వానికి వార్నింగ్ ఇచ్చిన అంతే. ఎందుకంట యెహోవా నా కాపరి, నాకు లేమి అని. ఎందుకంట ఆయన నా కాపరి అంటే నా ప్రాణాన్ని ఇదిగో రక్షించువాడు, నా రాకపోకలందు ఇదిగో ఆయన నా తలపులు, ఆయన నా మనసుకు, అంటే ఆయన అన్నిటికీ కాపుదల ఉన్న దేవుడు అని చెప్పి అక్కడ వారితో చెప్పినప్పుడు వాడు అక్కడ ప్రేమ జనుల అక్కడ మరొక యెహోవా నా కాపరి నాకు లేదు కానీ ఆ పాట తన జీవితం అనుకున్నప్పుడే వాడు ఎమ్మడే వాడు ఎక్కడ పోయిండో పత్త లేకుండా వెళ్ళిపోయినాడు. కలిసి అనుకుంటాను దేవుని నామాన్ని కాక. నువ్వు యేసయ్య గురించి ఉచ్చరిస్తే, ఆయన నామాల గురించి నువ్వు ఉచ్చరిస్తే నీలో ఉన్న శోధనలన్నీ కాలిపోతాయి. అడుగు అడుగున ఎవరి గురించి చెప్పాలి? మన తాత గురించి చెప్పేది ఏందట, మన యొక్క తండ్రుల గురించి చెప్పేది, మన మమ్మీ గురించి చెప్పేది. నువ్వు ఎక్కడ అడుగు పెడతావో ఆయన గురించి మాట్లాడు. ఆయన గురించి మాట్లాడితే నీలో ఉన్న శోధన కాలిపోతాది. ఆయన గురించి మాట్లాడితే నీ జీవితం దేవుడు అద్భుత కార్యం జరిగిస్తాడు. ఆయన గురించి మాట్లాడితే నీకు బలాన్ని ఇస్తాడు. ఆయన గురించి మాట్లాడితే ఆ ఒక అప్పడం తిని ఇదిగో 40 రాత్రులు 40 పగలు నడిపించినటువంటి దేవుడు ప్రేమ దగ్గర ఆ మన్నా తిని వాళ్ళు ఇదిగో 40 సంవత్సరాలు అరణ్య ప్రయాణంలో దేవుడు వాళ్ళు నడిపించిన దేవుడు. ఈ రోజు ఆయన గురించి నువ్వు మాట్లాడితే ఆయన తిన్నా ఆ వాక్యము నీ హృదయంలో, నీ మనసులో, నీ తలంలో ఉంటే నిన్ను ఎంత దూరమని నడిపిస్తాడు. ఎందుకంటే నడవలేని స్థితిలో నువ్వు ఉన్నా ఇదిగో యేసయ్య చేయబట్టుకొని లేపి నిన్ను నడిపిస్తాడు. ప్రేమ దేవుడా, వాడు వెళ్ళిపోయినాడు, వాడు పత్త లేకుండా వెళ్ళిపోయినాడు. ఆ గాఢంధకారం లేదు. కానీ వాడు వెళ్ళిపోయినాక ఒక వ్యక్తి అక్కడ తెల్లటి బట్టలు వేసుకొని కూర్చున్నాడు. గట్టి సపోర్ట్ చేయరావుదాకా. హల్లెలూయా, హల్లెలూయా. వాడు వెళ్ళిపోయాడు కదా, ఒక ఆయన మరి కుర్చీ మీద కూర్చున్నాడు, అక్కడ తెల్లటి బట్టలు వేసుకొని అక్కడ కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఈ యొక్క దావీదు ఏం చేస్తున్నాడు? ఆయన ముఖం చూస్తున్నాడు. ఆ కూర్చున్న వ్యక్తి ఏం చేస్తున్నాడు? నా ముఖం చూస్తున్నాడు. నేను ఆయన ముఖం చూస్తున్నా, ఆయన నా ముఖం చూస్తున్నాడు. ఇలాగ చూస్తున్నా కానీ నేను ఆయనతో నేను మాట్లాడతాను, ఆయన నాతోటి మాట్లాడితే ఎంతైనా ఎట్లుంటుందో చెప్పండి. మనిషికి ఎదురుగా ఎదురుకున్నప్పుడు కాస్త పలకరించుకోవాలా వద్దా? మాట్లాడాలా వద్దా? ఈయన దావీదు ఏం చేస్తున్నాడు? ఆయన వైపు చూస్తా ఉంటాడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఈయన వైపు చూస్తాడు. ఎందుకు? ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా. ఈయన ఎవరట? ఈ దావీదు. ఆయన మాట్లాడితే నేను మాట్లాడతా. యేసు ప్రభు ఏమనుకుంటాడు? ఇదిగో ఆ బాబు మాట్లాడితే నేను మాట్లాడతా అని యేసు ప్రభు అనుకుంటాడు. వీరిద్దరికి అయినా కూడా యేసు ప్రభు ప్రేమ గలోడు కదా, దయగలోడు కదా. అప్పుడు ఆయన అడుగుతున్నాడు, యేసు ప్రభు ఈయన అడుగుతున్నాడు, ఏం బాబు ఇక్కడ వచ్చినావు?
ఇక్కడ భయంకరమైన పులులున్నాయి, సింహాలున్నాయి, కటిక చీకటి, ఈ గాఢంధకారపు లోయలకు ఎందుకు వచ్చినావు? భయం లేదా? ఇంత పెద్ద అమెరికా పాప ఊబి, ఈ యొక్క భయంకర చీకటిలో ఉన్నావు ఎందుకు అని చెప్పి ఆ బాబును పట్టుకుని అడిగితే ఈ బాబు ఏమంటున్నాడు? నీవు నాకుండగా, నీవే నాకండగా, నీవు నాకు. చాలు, చాలు, చాలు. అప్పుడేమన్నాడు? ఆయన అన్నాడు. వినండమ్మా, ఆయన ఏమన్నాడు? అప్పుడేమన్నా తెలియనప్పుడు, అప్పుడేమన్నా తెలియనప్పుడు, యేసుప్రభు చూడనప్పుడు, దేవుని చూడనప్పుడు, యేసే దర్శనం, యేసే కళ, యేసు యొక్క ఆ ప్రత్యక్షత మహిమని అక్కడ ఉన్నటువంటి ఆయన చూడనప్పుడు ఏమన్నాడు? ఆయన ఏమన్నాడు? ఆయన, ఆయన, ఆయన అక్కడ ఏమన్నాడు? అక్కడ కీర్తన పదం ఏమన్నాడు? ఆయన నన్ను పచ్చిక గల చోట నన్ను ఆయన అన్నాడు. చూడు, అక్కడ ఏమన్నాడు?
పచ్చిక గల చోట.
ఆయన అన్నాడా? ఆయన. గట్లనా? ఆయన ఎవరట? ఆయన అంటే ఏంటంట? ఆయన ఒక మాట చెప్పాలంటే, ఎంగేజ్మెంట్ అయినప్పుడు ఏమంటారు? పెళ్లి కాకముందుకు కాస్త దూరం దూరం దూరంగా అన్నా మాట్లాడతారు. ఒకవేళ పెళ్లి అయిందంటే ఏం చేస్తారు? భుజం మీద చెయ్యి వేస్తారు. ఎవరు వేస్తారో నాకు తెలియదు కానీ నేను అట్లా అంటున్నా. ఏంటంట, పెళ్లి కాకముందు కాస్త దూరం దూరమే ఫోన్లో సంభాషణ. ఏందమ్మా, ఎంగేజ్మెంట్ అయితే ఏంటంట, హలో, తిన్నావా? హాయ్, ఏం చేసినావు? హాయ్, హలో అని మాట్లాడతారు. కాస్త పెళ్ళి అయిందంటే ఏం చేస్తారు? ఏమంటారు చెప్పండి? మా ఆయన. ఏమంటాడు? అంతకుముందు ఆయన, తర్వాత ఏంటంట? నీవు నాకుండగా, నీవే నాకండగా, నీవు నాకుండగా. ఎంతమంది అనుకుంటారు ఈ మాట? నీకు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శ్రమలు నీ మీద పొంగి పొర్లి పారుతున్నా, నువ్వేమనుకోవాలి? నీవు నాకుండగా, నీవే నాకండగా, నీవు నాకుండగా, నీవే నాకండగా, కలవరపడను, కలవరపడను, కొండల వైపు నా కన్నులెత్తుదును. కొండల వైపు నా కన్నులెత్తి కొలువతో నేను చూచెదనా. కొలువతో నేను చూచెదనా. సర్వకృపానిధివి యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు ప్రభా. నేను అనుకోవట్లా అయ్యా. సర్వకృపానిధివి, సంపన్న సకలము, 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 సకలము చేయగల నీవైతేనా కన్నులెత్తి చూచెదా. సకలము చేయగల నీవైతేనా కన్నులెత్తి చూచెదా. కొండల వైపు నా కన్నులెత్తి కొలువతో నేను చూచెదనా. కొలువతో నేను చూచెదనా. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా, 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 నీతి ముఖము చూచుచు పరవశించి ఏమి పాడేదా. యేసయ్యా, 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 నీతి ముఖము చూచుచు పరవశించి ఏమి పాడేదా. నీవు నాకుండగా, నీవే నాకండగా, నీవు నాకుండగా, నీవే నాకండగా, నీవే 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 నా, నీవే నా ఆశ ప్రాణము నిలిచిన, నెమ్మదించిన నిమిషము. ఓ రబా షబ రబా. నీ ఆత్మను కుమ్మరించయ్యా. ఈ స్థలంలో ప్రతి బిడ్డ మీద నీ బలమైన ఆత్మతో నింపుదయ్యా. ఇక్కడ సకల రోగాలు, సకల బలహీనతలు యేసు నామములో కాల్చివేయమని ప్రార్థిస్తున్నా.